హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కాకరకాయ కారం పొడి చేస్తున్నాను. దానికోసం అరకిలో కాకరకాయలు తీసుకున్నాను. ఇదిగోండి, ధనియాల ధనియా పొడి రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, శనగపప్పు పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు, మినప్పప్పు రెండు స్పూన్లు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, కరివేపాకు, వెల్లుల్లి, కారం, శనగ నూనె. కాకరకాయల్ని సన్నగా కట్ చేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అదే మూత పెట్టి ఉంచుకోవాలి. అప్పుడు పిండితే కొంచెం వాటర్ వచ్చేస్తుంది. స్టవ్ అంటించాను. ఒకటి ఒకటి ఫ్రై చేస్తాను. ఇప్పుడు ఆ కాకరకాయ ముక్కలు వేస్తానండి. బాగా వేయించాలి, క్రిస్పీగా వేగాలి. రెండు వాయిలుగా వేస్తాను. చూసారు ఎలాగ వేగాయో? ఇంకా వేగాలి, కలర్ అంతా మారాలి, క్రిస్పీగా రావాలి. చూడండి కాకరకాయ ముక్కలు ఎలాగ వేగాయో, క్రిస్పీగా వేగాయి, కలర్ కూడా మారింది. ఇప్పుడు ఇంకొక వాయి వేసేస్తాను. అయిపోయినట్లే ఇవి. ఇంకా కొద్దిగా ఉంటే అవి కూడా వేస్తాను. కొంచెం వేగాలి దానిలాగే. ఇదిగోండి ఇలాగ వేగాయండి, ఇంకా వేగాలి. ఇవి చూసారా ముందు వేపినవి ఎలాగున్నాయో, ఇలాగ ఉండాలి. ఇంకా చాలాసేపు పడుతుంది, కలర్ మారాలి. చాలా బాగుంటుంది. వెల్లుల్లి పులుసు, ఇది KakarakayaPulusu, KakarakayaVepudu, కాకరకాయ వెల్లుల్లి కారం ఇవన్నీ ఉన్నాయి మా వీడియోలో, మా ఛానల్లో చూడండి. మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. ఇంకా కలర్ మారాలి, క్రిస్పీగా రావాలి.
డయాబెటీస్ ఉన్నోళ్ళు చేదనుకుని తినడం మానేస్తుంటారు కదా.
అందుకే ఇలా తింటే చేదంతగా ఉండదు, మంచిది కూడాను. ఇది టిఫిన్లో కూడా తినొచ్చు, ఇడ్లీ, దోశ, రైస్లో రైస్లో తినొచ్చు. ఎలా తిన్నా మన ఇష్టమే, చాలా బాగుంటుంది. చేదైతే ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇదిగోండి ఏగిపోయినట్లే, చూసారా కలర్ అంతా మారింది. ఇంక తీసి పక్కన పెట్టుకొని పప్పులు వేయించాలి. అయిపోయినట్లేనండి. పిక్కలు ఇవన్నీ తీయనక్కర్లేదు, చేదుగా ఉండదు. ఇప్పుడు శనగపప్పు వేస్తున్నాను. ఇదిగోండి మినప్పప్పు, ఇది బాగా వేగాలి. మినప్పప్పు వేగినట్టేనండి. ఇప్పుడు ధనియాలు వేస్తున్నాను రెండు స్పూన్లు, చింతపండు, ఇవన్నీ బాగా వేయించాలి. కొంచెం నువ్వుల పప్పు ఒక స్పూను కలిపి బాగా వేయించాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం చల్లారినాక మిక్సీ పెడతాను. అయిపోయినట్లేనండి ఇది. మిగతా ప్రాసెస్ తర్వాత, ఈ చల్లారిన తర్వాత. కరివేపాకు గుప్పిడి తీసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. వేసేదినా అందులోని వేయించిన పప్పుల మిశ్రమం అంతా మిక్సీ జార్లో వేస్తున్నాను. మెత్తగా మిక్సీ పెట్టాలి. పప్పులు, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయి, సరిపడ్డ సాల్ట్, కారం ఒక రెండు స్పూన్లు. ఈ కారం చాలా ఘాటుగా ఉంటుంది, అందుకని కొద్దిగా వేస్తున్నాను. ఈ కాకరకాయలు వేయించి పెట్టుకున్నాను కదా, ఇవి వేసేసి మిక్సీ పెట్టాలి. ఇదిగోండి, మిక్సీ పెట్టాను. ఈ విధంగా వచ్చింది. మరి మెత్తగా రాకూడదు, చూసారా? వేయించి పెట్టుకున్న కరివేపాకు దీంట్లో వేసి కలిపేయాలి. కాకరకాయ కారం పొడి కాకరకాయ కారం పొడి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చాలా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real vlogs.